Hello friends, welcome back to our channel. ఇప్పుడు చాలామంది ఇంటి నుండి వ్యాపారం చేయడానికి ఆసక్తి చూపుతున్నారు. ఇందుకు కొన్ని కారణాలు ఉన్నాయి. ఇంటి నుండి వ్యాపారం చేయడం వల్ల మీరు మీ సొంత బాస్గా ఉంటారు. మీరు మీ పని గంటలు, పనిచేసే ప్రదేశం, పనిచేసే విధానం నిర్ణయించుకోవచ్చు. దీంతో పాటు కార్యాలయం అద్దె, ఉద్యోగుల జీతాలు వంటి ఖర్చులు తగ్గుతాయి. మార్కెట్లో ఏమైనా మార్పులు వచ్చినా వెంటనే అనుగుణంగా మారడం సులభమవుతుంది. మీలో ఉండే సృజనాత్మకతను ఒక వ్యాపారంగా మార్చుకోవాలనే ఐడియానే ఈ బిజినెస్. చేతి వృత్తులు ఈ ఆకాంక్ష నెరవేర్చడానికి ఒక అద్భుతమైన మార్గం. నెక్లెస్లు, కంకణాలు, చెవిపోగులు, ఉంగరాలు వంటివి తయారు చేయడం చాలా మందికి ఇష్టమైన హాబీ. మరికొందరు బొమ్మలు, కార్డులు, బట్టలు ఇటువంటివి తయారు చేస్తూ ఉంటారు. మీకు కూడా ఇలాంటి హాబీలు ఉన్నాయా? అయితే ఈరోజు మీరు సిరామిక్ టీ పాట్స్, మగ్స్ వ్యాపారం ఎలా ప్రారంభించాలో తెలుసుకోబోతున్నారు. చాలా డిమాండ్లో ఉంది. కేవలం ఒక వ్యాపారం మాత్రమే కాదు, ఇది మీ కళాత్మకతను ప్రదర్శించడానికి, మీ సొంత బ్రాండ్ను నిర్మించడానికి ఒక అద్భుతమైన అవకాశం. సిరామిక్ వస్తువుల అందంగా ఉండటంతో పాటు మన రోజువారీ జీవితంలో విస్తృతంగా ఉపయోగించబడుతున్నాయి. అందుకే ఈ వ్యాపారం చాలా మంచి అవకాశాలను కలిగి ఉంది. సిరామిక్ వస్తువులకు ఎల్లప్పుడూ డిమాండ్ ఉంటుంది. ఇళ్ల అలంకరణ, వంటగది పాత్రలు, కళాఖండాలు వంటి వివిధ రంగాల్లో వీటిని ఉపయోగిస్తారు. సిరామిక్ వస్తువులలో ఎన్నో రకాలు ఉన్నాయి. మీరు మీ కస్టమర్ అవసరాలకు అనుగుణంగా విభిన్న రకాల వస్తువులను అందించవచ్చు. కస్టమర్లు తమకు నచ్చిన రంగులు, డిజైన్లతో కూడిన సిరామిక్ వస్తువులను కోరుకుంటారు. మీరు కస్టమైజేషన్ సౌకర్యాన్ని అందించడం ద్వారా మరింత మందిని ఆకర్షించవచ్చు. ఉంటాయి. ముఖ్యంగా మీరు స్వయంగా తయారు చేసిన వస్తువులను అమ్మితే లాభాలు మరింత పెరగచ్చు. ఈ వస్తువుల తయారీలో మీ సృజనాత్మకతను ప్రదర్శించే అవకాశం ఉంటుంది. ప్రత్యేకమైన డిజైన్లతో కూడిన వస్తువులను తయారు చేయడం ద్వారా మీరు మీ బ్రాండ్ను గుర్తింపు పొందొచ్చు. సిరామిక్ వ్యాపారాన్ని ప్రారంభించడానికి ముందు కొన్ని జాగ్రత్తలను పాటించాల్సి ఉంటుంది. మీ ప్రాంతంలో సిరామిక్ వస్తువులకు ఉన్న డిమాండ్ను, మీ ప్రత్యర్థులను, మీ వారి ఉత్పత్తులను, ధరలను పరిశీలించాలి. వ్యాపారాన్ని ప్రారంభించడానికి అవసరమైన పెట్టుబడిని అంచనా వేయాలి. ఇందులో ముడి పదార్థాలు, పరికరాలు, మార్కెటింగ్ ఖర్చులు మొదలైనవి ఉంటాయి. సిరామిక్ వస్తువులను తయారు చేయడానికి అవసరమైన నైపుణ్యాలు లేకపోతే శిక్షణ తీసుకోవాలి. మీ వ్యాపారాన్ని నమోదు చేయడానికి అవసరమైన లైసెన్సులు పొందండి. మీ ఉత్పత్తులను ప్రచారం చేయడానికి సోషల్ మీడియా, వెబ్సైట్ వ్యూహాలను అనుసరించాలి. ఈ బిజినెస్ ప్రారంభించడానికి మీరు తక్కువ పెట్టుబడితో స్టార్ట్ చేయొచ్చు. లేదా ఇంట్లోనే ఒక గదిని షాప్గా మార్చుకోవడానికి ఇరవై వేల నుంచి లక్ష అవుతుంది. మీ వద్ద కావాల్సినంత డబ్బు లేకపోతే ప్రధానమంత్రి ముద్ర యోజన లోన్ కూడా పొందొచ్చు. ఈ చిన్న వ్యాపారంతో నెలకు పదిహేను వేల నుంచి యాభై వేలు సంపాదించవచ్చు. మీరు పెద్దగా బిజినెస్ను ప్రారంభిస్తే పదహారు లక్షల నుంచి యాభై లక్షల వరకు పొందొచ్చు. మీకు ఈ బిజినెస్ నచ్చితే ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.